ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy Teachers Day to you all. ఒక జాతి అభివృద్ధి సాధించాలన్నా, ఒక జాతి మనుగడ సాగించాలన్నా, ఒక యువతను తీర్చిదిద్దాలన్నా, విద్యార్థి భవిష్యత్తును తీర్చిదిద్దాలన్నా కూడా అంతా కూడా ఉపాధ్యాయుని యొక్క చేతుల్లోనే ఉంటుంది. అందును బట్టి ఒక వ్యక్తి జీవితం నాలుగు గోడల మధ్యలో రూపాంతరము చెందుతుంది, రూపొందించబడుతుంది. ఆ వ్యక్తి నాలుగు గోడల మధ్యలో ఏం నేర్చుకుంటాడో, వ్యక్తిత్వ వికాసాన్ని అందుకుంటాడో, సబ్జెక్ట్స్ని అవపోసన పడతాడో, తన భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటాడో అంతా కూడా తరగతి గది మీదనే ఆధారపడి ఉంటుంది. తరగతి గదిలో ఆ వ్యక్తి ఏం నేర్చుకుంటాడో ఆ వ్యక్తి జీవితం, ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ విద్యార్థులని మెరకల్లాగా తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జాతి రత్నాలను తయారు చేస్తున్న మీరు, జాతి అభివృద్ధికి దోహదపడుతున్న మీరు, జాతి యొక్క మనోవికాసానికి దోహదపడుతున్న మీరు, అంతర్జాతీయంగా మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా కూడా అవన్నీ కూడా ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఒక దేశ ప్రధానమంత్రి అయినా కానీ ఒక ఉపాధ్యాయుని దగ్గర చదువుకోవాల్సిందే, చదువు నేర్వాల్సిందే. చదువు నేర్చినటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి మాత్రమే జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతాడు, అత్యున్నతమైనటువంటి స్థితికి ఎదగగలుగుతాడు, జీవితంలో అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలబడగలుగుతాడు. కేవలం చదువుకున్నటువంటి వ్యక్తి మాత్రమే. చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయుణ్ణి గౌరవించేటువంటి దేశం మాత్రమే ప్రపంచంలో అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది తప్ప ఉపాధ్యాయునికి గౌరవము లేకపోతే దేశ మనుగడే ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి బోధించినటువంటి ఉపాధ్యాయులని గౌరవిద్దాము, సన్మానిద్దాము. వారు మన జీవితాన్ని తీర్చిదిద్దారు కాబట్టి, మన భవిష్యత్తుకు దారులు వేశారు కాబట్టి, మన జీవితాల్లో వెలుగు దివ్వెలు నింపారు కాబట్టి ఉపాధ్యాయులను గౌరవించుకుందాం, సన్మానించుకుందాం. వారు మన జీవితంలో కీలక పాత్రని పోషించే విధంగా మన జీవితాంతము కూడా వారికి అండదండలని అందిద్దాం. అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.